జడ్చర్ల పట్టణం నుంచి సునీల్ అనే వ్యక్తి నుంచి థర్ట్ ఆయన thirty six lakhs online trading చేస్తూ పోయినాయి అనే దాని మీద పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, దీన్ని గమనించి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్ గేమ్స్ కానీ, బెట్టింగ్స్ కానీ, లేదా ట్రేడింగ్ కానీ, లేదా ఎల్ఐసి గురించి కానీ, లేదా డెబిట్ కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ, ఓటీపీ విషయాల్లో కానీ, లేదా వచ్చే అన్వాంటెడ్ వీడియో కాల్స్ కానీ, లేదా లింక్స్ కానీ తీసుకోకుండా మీరు ఉండాలని, అనవసరంగా ఏదైనా అనుకోకుండా జరిగితే మీరు వన్ నైన్ త్రీ జీరోకి కానీ కాల్ చేస్తే ఇమీడియట్లీ మీరు ఏదైతే పోగొట్టుకున్నారో ఆ మనీని సైబర్ ఆన్లైన్ పోర్టల్లో సీజ్ చేసి మీకు పైసలు రిటర్న్ రావడానికి ప్రయత్నం చేస్తాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఈ యొక్క ట్రేడింగ్ కానీ ఈ చేయకుండా ఉంటే మీరు సేఫ్గా ఉంటారని కోరుకుంటున్నాను.
Audio Jungle.